రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో మల్లెపువ్వు అనే చిత్రం కోసం శ్రీ వేటూరి సుందరరామమూర్తి గారు రచించినటువంటి గీతానికి ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ చక్రవర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి ఆ పి సుశీలమ్మ తల్లి ఇంట్లోంచి గెంటి వేయబడి కవిత్వమే తన ప్రాణం అని అనుకుని ఎన్నెన్నో మంచి కవితలు, ఎన్నెన్నో మంచి గీతాలు వ్రాసి సంపాదన ఏమీ లేని అతను ఇంటికి వెళ్లే ధైర్యం లేక పార్కులో ఒక బెంచీ మీద కూర్చుంటే అతనిని కవ్విస్తూ తన పొట్ట పోసుకోవడం కోసం తాను పాడే పాట అతని పాటే అని తెలియక అతనిని వలలో వేసుకుందామని ఎంతో ప్రయత్నం చేసే ఒక యువతి అత్యద్భుతంగా ఆలపించినటువంటి పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
చిన్న మాట ఒక చిన్న మాట, చిన్న మాట ఒక చిన్న మాట, చిన్న మాట ఒక చిన్న మాట. సంధిగాలి వీచి సన్నజాజి పూసి, సంధిగాలి వీచి సన్నజాజి పూసి, జలధరించే చల్లని వేళ చిన్న మాట ఒక చిన్న మాట, ఆ చిన్న మాట ఒక చిన్న మాట. రాక రాక నీవు రాగా వలపు ఏరువాక, రాక రాక నీవు రాగా వలపు ఏరువాక, నా వెంట నీవో నీ జంట నేను రావాలి మా ఇంటి దాకా. రాక రాక నీవు రాగా వలపు ఏరువాక, నా వెంట నీవో నీ జంట నేను రావాలి మా ఇంటి దాకా. నువ్వు వస్తే నవ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే మళ్ళీ వస్తే మనసిస్తే చాలు మాట మాట. చిన్న మాట ఒక చిన్న మాట, ఆ చిన్న మాట ఒక చిన్న మాట.
కన్ను కన్ను నిన్ను నన్ను కలిపి వెన్నెలాయే, కన్ను కన్ను నిన్ను నన్ను కలిపి వెన్నెలాయే. నీ పాటలో నేనే మాటనైతే నా మేను నీ వేణువాయే. కన్ను కన్ను నిన్ను నన్ను కలిపి వెన్నెలాయే, నీ పాటలో నేనే మాటనైతే నా మేను నీ వేణువాయే. అందమంతా ఆరబోసి మల్లె పూల పాను పేసి వస్తే తోడు వస్తే నీడనిస్తే చాలు. మాట మాట చిన్న మాట ఒక చిన్న మాట, ఆ చిన్న మాట ఒక చిన్న మాట. సంధిగాలి వీచి సన్నజాజి పూసి, సంధిగాలి వీచి సన్నజాజి పూసి, జలధరించే చల్లని వేళ చిన్న మాట ఒక చిన్న మాట, చిన్న మాట ఒక చిన్న మాట.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు.